చికెన్ తినటం వల్ల బర్డ్ ఫ్లూ వ్యాధి వస్తుందంటూ వస్తున్న ప్రచారం అవాస్తవమని, విశాఖపట్నంలో వలస పక్షుల వల్ల ఈ వ్యాధి సంభవించడం జరిగిందని, చికెన్ను 70 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు వేడి చేసి తినటం వల్ల ఎటువంటి వ్యాధులు సంభవించవని ప్యాపిలిరెడ్డి చికెన్ సెంటర్ యజమాని రాజశేఖర రెడ్డి మీడియా ద్వారా తెలిపారు. ఈ చికెన్ వ్యాధిపై వస్తున్న అపోహలను తొలగించుటకు డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ నందు A1 chicken centre నిర్వాసితులు, రెడ్డి చికెన్ సెంటర్ నిర్వాసితుల ఆధ్వర్యంలో డోన్ ప్రజలకు ఉచితంగా గుడ్డు, 3 రకాల చికెన్ ఫ్రైలను ఉచితంగా పంపిణీ చేశారు.
మనం ఉచితంగా స్నాక్స్ పంచడానికి గల ముఖ్యమైన కారణం జనాలు బయట వచ్చిన ఉచిత చికెన్. మనం ఎందుకు చికెన్ మేళా అంటే వెనకాబారి సహకారంతో ఈ రోజు మన డోన్ పట్టణంలో జనాలకి ఉచితంగా చికెన్ ఎగ్స్ పంపిణీ చేయడం జరిగింది. మనం ఇక్కడ బర్డ్ ఫ్లూ అనే వదంతులు నమ్ముతున్నారు జనాలు. కేవలం అది అపోహ మాత్రమే. ఏపీలో ఎటువంటి బర్డ్ ఫ్లూ లేదు. ఎక్కడో తూర్పుగోదావరి జిల్లాలో వలస పక్షుల ద్వారా వచ్చిన మాట వాస్తవమే. కానీ బర్డ్ ఫ్లూ మన జనాలకు కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ ఆరోగ్యానికి ఎటువంటి హానికరం ఉండదు. కేవలం అది ఒక వైరస్ మాత్రమే. కానీ మన ఏరియాలో ఎటువంటి బర్డ్ ఫ్లూ లేదు. మనం ఇంటికి తీసుకొని వచ్చి కుకింగ్ చేసుకొని మాత్రమే మనం చికెన్ తింటాం అంతవరకే. కాబట్టి దయచేసి మేము చెప్పేది ఏంటంటే ప్రతి ఇంటి అక్కకు చెల్లెమ్మకు మేము చెప్పేది ఏంటంటే చికెన్ తింటే మనకు ఆరోగ్యం పెరుగుతుంది తప్ప ఆరోగ్యం పాడవదు. మనం కోరుకుంటున్నది కూడా అదే. మేము ఈ వెనకాప్ సహకారంతో మేము ఈ చికెన్ మేళా పెట్టడానికి గల ముఖ్యమైన ఉద్దేశం మనం ఒకటే, చికెన్ తింటే మన ఒంట్లో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది అనేది లేదు. మన గవర్నమెంట్ WHO ప్రకారమే 70 డిగ్రీలు ఉడికించుకున్నాం. కానీ మన ఆంధ్ర స్టైల్లో మనం 100 డిగ్రీల పాటు మనం చికెన్ ఉడికిస్తున్నాం. కాబట్టి దయచేసి బయట వస్తున్న వదంతులను దయచేసి నమ్మకండి. చికెన్ తింటే మన ఆరోగ్యం పెరుగుతుందే కానీ ఆరోగ్యం తగ్గేదంటూ ఉండదు. చిన్న పిల్లల కాటు నుంచి పెద్ద వృద్ధుల వరకు ఎటువంటి వాళ్ళు చికెన్ తిన్నంటే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. బర్డ్ ఫ్లూకి ఈ చికెన్ కి ఎటువంటి వైరస్ లేదు. మనం బయట దయచేసి వస్తున్న నమ్ముతున్న వదంతుల్ని మనం కొట్టి పారేస్తున్నాం అంతే. మాట్లాడు.
అన్న, ఈరోజు ఎవరి ఎంతమంది చికెన్ పంపిణీ చేశారు?
ఈ పొద్దు మా వెన్కాప్ సంస్థ ద్వారానే దాదాపు అంటే ఒక 3000 చోట్ల ఈ వెన్కాప్ చికెన్ మేళా జరుగుతుంది. మనం కూడా ఈ వదంతుల్ని మనం కొట్టిపారేయడానికే కలెక్టర్ల సహకారంతో మనం ముందుకెళ్లడం జరిగింది. అందరితో మనం చికెన్ మేళా పర్మిషన్ తీసుకొని ఈ రోజు మన డోన్ పట్టణంలో డోన్ ప్రజలు ఇంతగా మమ్మల్ని ఆహ్వానించారు. ముఖ్యంగా ఇక్కడ వెన్కాప్ సహకారంతో పాటు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా A1 chicken centre వాళ్ళ సౌజన్యంతో ఇక్కడ లోకల్ మన ట్రేడర్లు అయితేనేమి, గెలాక్సీ వాళ్ళు అయితేనేమి, మధు చికెన్ సెంటర్ వాళ్ళు అయితేనేమి, అందరి ప్రోత్సాహంతో కంపెనీ పాడకుండా తన వంతు వీళ్ళ వంతు సహాయకంగా కూడా చికెన్ డొనేట్ చేయడం జరిగింది. ఇక్కడ డోన్ లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి A1 వాళ్ళ యాజమాన్యం ఎంతో సహకరించింది. మాకు కుకింగ్ ఫ్రీగా సర్వీస్ చేయడం జరిగింది. రిమెంబర్, మనం ఒకటే చికెన్ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటి సమస్య కానీ ఉండదు. దానికోసమే మేము ఈ మేళా నిర్వహించడం జరిగింది. రేపు ప్యాపిలి పట్టణంలో కూడా చికెన్ మేళా రేపు సాయంత్రం 4 గంటలకు మేము నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా అక్కడ అందరూ విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. మాకు ఇక్కడ సపోర్ట్ చేసిన చికెన్ సెంటర్ యజమానులకు, A1 యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లు రాజశేఖర రెడ్డి, ప్యాపిలి రెడ్డి కోళ్ళ ఫారం.
రోజు ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేయాల్సిన అవసరం ఏమిటంటే, WHO ప్రకారంగా 70 సెంటీగ్రేడ్ల మంట కంటే మంటలు ఉడికినటువంటి చికెన్ని ఎటువంటి ఆలోచన లేకుండా తినొచ్చు అన్న యొక్క భావన కలిగింది వాళ్ళు మనకి చెప్పడంతోనే మనం ఈ ప్రోగ్రాంలు కంపెనీ వెన్కాప్ ద్వారా, వెన్కాప్ కంపెనీ ద్వారా మనం నిర్ణయించబడినది. కావున ఈ బర్డ్ ఫ్లూ అనే యొక్క అపోహమైన వార్తలను నమ్మకండి. చికెన్ ని బాగా తిని ఇమ్యూనిటీ పవర్ ని పెంచుకోండి.
అన్న, మీ పేరు, మీ చికెన్
మేము డోన్ A1 chicken centre and broiler marketing డిస్ట్రిబ్యూటర్లము మేము.